జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడి తీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటల ఫోన్ చేసిద్ది వాళ్ళ పిల్లల హైట్ ఈక్వల్ టు అవినాష్ రెడ్డి మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు ఈ రోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను దయచేసి భారతి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను నేను అన్నమాట చాలా తప్పు మీ భారతి గారు కాళ్ళు పట్టుకుని నేనమ్మా నేను ఒక వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది క్షమించి దయచేసి నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్ నేనైతే ఇంకా నైతే వీడియోలు చేయదలుచుకోలేదు నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు అమ్మ క్షమించు భారతి గారు దయచేసి